విజయవాడలో ఒక 3 BHK లేదా 4 BHK flat చూస్తున్నారా? అయితే ఇది బందర్ రోడ్కి దగ్గరగా ఒక మంచి ప్లెజెంట్ లొకేషన్లో సేల్కి వచ్చిన గేటెడ్ కమ్యూనిటీ ప్రాజెక్ట్. పక్కా వాస్తు, ఫుల్ ఎమ్యూనిటీస్ తో చాలా లగ్జరియస్ గా నిర్మించారు. సో మీరు గనక ఒక అఫోర్డబుల్ ప్రైసింగ్ లో 3 BHK 4 BHK flat సొంతం చేసుకుందాం అనుకుంటే ఇంకా ఆలస్యం చేయకుండా కింద డిస్క్రిప్షన్ ఉన్న కాంటాక్ట్ నెంబర్కి వాట్సాప్ కాల్ చేయండి.
నమస్తే గౌతమ్ గారు.
నమస్తే అండి.
సార్, మనం చూస్తున్నట్టయితే లడ్డు వివాదంలో రోజు రోజుకి వాదనలు ప్రతివాదనలు పెరిగిపోతున్నాయి. చేసామంటే అంటే కల్తీ జరిగిందని కొంతమంది, కల్తీ జరగలేదని కొంతమంది, ఇలా రకరకాల వాదనల మధ్య అసలు దీన్ని ప్రజలు ఏ రకంగా తీసుకోవాలి, భక్తులు ఎంతవరకు నమ్మాలి, ఏ విషయాన్ని నమ్మాలి అనే కన్ఫ్యూజన్ కూడా ఇవాళ ఉంది సార్ ప్రజల్లో. సో దీనికి సంబంధించి మీ ఒపీనియన్ ఏమై ఉంటుంది?
లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అనేది Chandrababu naidu ఆయన 100 రోజుల ఈ సమీక్షలో బయట పెట్టే వరకు ఎవరికీ తెలియదు. కాకపోతే ఆ రిపోర్ట్ వచ్చి అప్పటికి 2 నెలలు అవుతుంది. ఆ విషయం కూడా మనం ఈ ఆయన బయట పెట్టిన తర్వాత రిపోర్టుని కూడా బయట పెట్టాల్సిన పరిస్థితులు వచ్చాయి. ఆ పరిస్థితుల్లో ఆ రిపోర్టును కూడా బయట పెట్టారు. అప్పుడు దాని మీద ఉన్న డేట్ చూస్తే అది జూలై నెలలోనే ఆ రిపోర్టు వచ్చినట్టుగా మనందరికీ తెలియవస్తుంది. జూలై నెలలోనే NDDB నుంచి వచ్చిన రిపోర్టు అని, ఇంకొక మైసూర్ రిపోర్ట్ అని మరి YS Congress Party వాళ్ళు ఏదో ఒక అంశాన్ని బయటకు తీసుకొచ్చారు. ICRT వాళ్ళ రిపోర్ట్ అని ఏదో చెప్తూ ఉన్నారు. కానీ అలాంటిది ఏమీ చేయించినట్టుగా ఎక్కడ దాఖలాలు అయితే ఏమి లేవు. అంటే యాక్చువల్గా ఏదైనా ఒక అంశం తెరపైకి రాగానే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో గోబెల్స్ ప్రచారం ఒకటి బాగా బయలుదేరుతుంది. అందులో కూడా ఇప్పుడు గోబెల్స్లో కూడా ఒక మీరు ఏదన్నా అనుకుంటున్నారో దాన్ని విస్తృతంగా ప్రచారం చేసి ప్రజలు అదే నిజమాన్ని నమ్మేటట్టుగా చేయటం ఒకటి. అంతేకాకుండా మనకి ఇజ్రాయెల్ గూఢచార సంస్థ మొసాద్ అనేది ఒకటి ఉంటుంది. వాళ్ళు ఇచ్చే ఒక ట్రైనింగ్ లాంటి ఒక మొసాద్ సంస్థ ట్రైనింగ్ లాంటి దాన్ని కూడా YS Congress Party నాయకులు పొందారేమో అనే అనుమానాలు వస్తూ ఉంటాయి. వాళ్ళు తెరపైకి తీసుకొచ్చే అంశాల్లో అసలు ఈ రోజుకి వచ్చింది సాక్షిలో కానీ YS Congress Party నాయకులు కానీ మాట్లాడేది నందిని నెయ్యిని Chandrababu naidu ఉన్నప్పుడే ఆ కాంట్రాక్ట్ క్యాన్సిల్ చేశాడు అని. కానీ మనకున్న సమాచారం ప్రకారం 2019 వరకు నందిని కర్ణాటక మిల్క్ ఫెడరేషన్ KMF వాళ్ళు తయారు చేసే ఆ నందిని నెయ్యిని 2019 వరకు 4000 మెట్రిక్ టన్నులు ప్రతి సంవత్సరానికి టీటీడీకి సప్లై చేస్తున్నట్టుగా చాలా ఆధారభూతమైన సమాచారమే ఉంది.
ఈ మొన్న ఏదో వీళ్ళు మాట్లాడినప్పుడు చెప్పి బయటకు వచ్చిన సమాచారం లాంటివి కాదు, ముందు నుంచే ఉన్న సమాచారాలు. ఆ తర్వాత అది 1700 మెట్రిక్ టన్నులకు పడిపోయింది. చిన్నగా దాన్ని పక్కదావ పట్టించారు అక్కడి నుంచి 2019 నుంచి. అంటే 2019 తర్వాత కూడా Chandrababu naidu అధికారంలో ఉన్నాడా? లేడు కదా. అసలు ఈ నెయ్యి కాంట్రాక్ట్ని మార్చటం కోసం జరిగిన ఒక తంతు వ్యవహారం మొత్తం ధర్మారెడ్డి ఈవోగా వచ్చిన తర్వాత, వైవి సుబ్బారెడ్డి ఈ చైర్మన్ అయిన తర్వాత తీసుకున్న నిర్ణయాల్లో ఈ నెయ్యి మార్పు. ఇందులో కూడా ఒకే ఒక్క కంపెనీకి ఏమి ఇవ్వలేదు, చాలా కంపెనీలకు ఇచ్చారు. అందులో ఈ ఏఆర్ మిల్క్ ప్రోడక్ట్స్ అనే ఏదైతే తమిళనాడు నుంచి సప్లై చేస్తుందో ఆ మిల్క్ ట్యాంకుల్లో, ఆ నెయ్యి ట్యాంకుల్లోనే అడల్టరేషన్ జరిగినట్టుగా కనిపెట్టింది. ఈ రోజుకి ఏఆర్ అనే సంస్థే లేదు అని చెప్పటానికి ప్రయత్నం చేస్తూ ఉంటది ఏది YS Congress Party. అసలు పంది కొవ్వుని ఇందులో కలపటానికి పంది కొవ్వు రేట్ ఎంత? 1400 రూపాయలు పంది కొవ్వు రేటు అమ్ముతుంటే 350 రూపాయలు సప్లై చేసే ఇందులో ఎలా కలుపుతారు అని పొన్నవోలు సుధాకర్ రెడ్డి కూడా నిన్నేదో సుప్రీంకోర్టులో పిల్లు వేయటానికి వెళ్ళినట్టున్నాడు వైవి సుబ్బారెడ్డి తరపున. ఆయన కూడా మాట్లాడుతా ఉన్నాడు.
అదే
1400 రూపాయలు మరి ఆడిది యాడ చూసిందో మనకి తెలియదు కానీ ఒకసారి.
అంటే పందికొవ్వే గ్రేట్ అన్నట్టు, అదేంటి ఆవు నెయ్యి చీప్ అన్నట్టు మాట్లాడారేంటి సార్ అసలు ఆయన?
అవును, ఆ ఆవు నెయ్యి ఏదో చీపు, రాగికి బంగారానికి ఉన్న వ్యత్యాసం ఎలా ఉంది అనే రకంగా మాట్లాడాడు ఆయన.
అసలు ఏ రకంగా మాట్లాడుతున్నారు కూడా మనకు అర్థం కావట్లేదు సార్.
ఇప్పుడు ఈ రోజున గూగుల్లో సెర్చ్ చేసుకుంటే అన్ని కనపడతాయి. ఆ మాట మళ్ళీ వైసీపీ నాయకులే చెబుతారు. ఒకసారి గూగుల్లో సెర్చ్ చేసి చూడండి, ఇండియా మార్ట్ అనేది బల్క్లో సప్లై ఏ ప్రోడక్ట్ నేను బల్క్లో సప్లై చేసే ఒక వెబ్సైట్. అందులో బల్క్లో అమ్మటానికి కేజీ 200 రూపాయలకి ఈ పోర్క్ ఇప్పుడు ఏదైతే ఎన్డీడీబీ రిపోర్ట్లో మెన్షన్ చేశారు చూడండి, లార్డ్ అని, LARD lard అని మెన్షన్ చేశారు. అంటే పోర్క్ ఫ్యాట్ ఆయిల్ అనమాట, దాన్ని లార్డ్ అంటారు. ఆ పోర్క్ ఫ్యాట్ ఆయిల్ యొక్క ప్రైస్ బల్క్ మార్కెట్లో 200 రూపాయలు, రిటైల్ మార్కెట్లో 450 రూపాయలు ఉంది. మరి 1400 రూపాయలు పొన్నవోలు సుధాకర్ రెడ్డికి ఏడ కనపడిందో? అయినా నాకు తెలియక అడుగుతానండి, అడల్టరేషన్ చేసేవాడు ఏదైనా కలిపాడు అని అంటే అందులో the best quality తీసుకొచ్చి ఇందులో కలుపుతారా అండి?
అదే సార్, అసలు ఆ వ్యాఖ్యల్ని ఎలా అర్థం చేసుకోవాలో కూడా అర్థం కావట్లేదు.
అర్థం కాని పరిస్థితులు ఉన్నాయి. మృత కళేబరాల నుంచి సేకరించిన ఈ కొవ్వుని, దాంతో పాటుగా మిగతా ఈ వేస్ట్ పార్ట్స్ ఉంటాయి, ఈ కాళ్ళు, తలకాయలు, వీటిల్లో ఎముకలు వీటి తీసేస్తారు చూడండి, వాటన్నిటినీ కూడా బాగా కాగబెట్టగా వచ్చిన లాడు వీటన్నిటితోని అడల్టరేషన్ చేసేది. మీకు ఒక సంగతి తెలుసా? ఈ మ్యాగీ, చాక్లెట్లు ఇట్లాంటి వాటిల్లో కూడా ఈ లాడు బీఫ్ టాలో కలుస్తోంది అని ఇంతకుముందు ప్రచారం జరిగింది. అందులో కొన్ని కంపెనీలని బ్యాన్ కూడా చేశారు.
ఒకసారి అవును.
అప్పుడే ఒక జోకు కూడా పుట్టింది, నాకు వండటమే వచ్చింది మ్యాగీ, ఆ మ్యాగీని కూడా బ్యాన్ చేశారు, ఇంకా నేనేం వండుకు తినేది అన్నట్టు. ఇప్పుడు ఆ మ్యాగీకి ఎంత అమ్ముతారండి? 20 రూపాయలకు అమ్ముతారు. మరి అందులో 1400 రూపాయల పందికొవ్వు తీసుకొచ్చి కలిపారా వాళ్ళు?
వాళ్ళ ఉద్దేశాల ప్రకారం
అడల్టరేషన్ చేయటానికి the best quality ఏం వాడరు కదా. మరి ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకి అర్థం కాని అంశం. ఏది ఏమైనా 2 నెలలు ఆగటం అనేది Chandrababu naidu చేసిన తప్పు. అది ఈ మంచి ఉద్దేశానికే కావచ్చేమో అలా ఆగటం.
అసలు ఎందుకు ఆగడానికి కారణాలు ఏమై ఉండొచ్చు? ఆయన ఎందుకు
ఆగటానికి కారణాలు బహుశా దీని మీద విజిలెన్స్ ఒక విచారణ చేసి మొత్తం అందరినీ పట్టుకున్న తర్వాత బయట పెడదామని అనుకుని మరి మొన్న నోరు జారి మాట్లాడేసి బయట పెట్టాల్సిన పరిస్థితి వచ్చిందా, లేకపోతే కొంతమంది రాజకీయ విశ్లేషకులు ఊహిస్తున్నట్టుగా the report అంతటిని తొక్కి పట్టే వ్యవహారం కేంద్రం నుంచి జరుగుతుంటే అలా తొక్కి పట్టే దాన్ని తట్టుకోలేని Chandrababu naidu ఏదో నోరు జారి బయటకు వచ్చినట్టుగా దాన్ని బయటకు పొక్కేశాడు అనే రూపంలో దాన్ని బయటకు చెప్పడం జరిగిందని కొంతమంది రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారు.
బయటికి
దానికంటే కూడా ఏ విషయాన్ని మూసి పెట్టడం అనేది చానాళ్ళు అయ్యే పని కాదు. అందుకని దాంతో పాటుగా ఏంటంటే ఇప్పుడు ప్రజారోగ్యానికి సంబంధించింది ఎన్ని వంద కారణాలు చెప్పండి, ఏం జరిగింది అనేది మాత్రం ప్రజలకు చెప్పి తీరాల్సిందేగా. అందులో అపచారం ఉండనివ్వండి, మా ఎంతో మంది వేలాది హృదయాలు విలపించిపోనివ్వండి, తప్పు జరిగింది అనే విషయాన్ని బయటకు చెప్పాల్సిందేగా.
ఖచ్చితంగా.
ఆ తప్పు జరిగింది, నువ్వు ప్రాయశ్చిత్తం చేసుకుంటానికి వాళ్ళు ఏమన్నా కారణాలు ప్రయత్నాలు చేస్తారా? ఏదో వాళ్ళు చేసుకుంటారు. ఎంతో మంది మరి మా మనోభావాలు దెబ్బతింటాయి కాబట్టి ఆపెట్టాము అని అంటే ఇది రేపు ఇంకొకరి ద్వారా బయటపడుతుంది. ఆ రోజు ఎంతకాలం ఆపెట్టినందుకు వీళ్ళకి తప్పు అవుతుంది. అందుకని దీన్ని ఆ రోజునే ఎన్డీడీబీ రిపోర్ట్ వచ్చిన రోజునే బయట పెట్టాల్సింది. కానీ కాదు, విజిలెన్స్ వాళ్ళ ద్వారా మేము విచారణ చేసి దోషులు ఎవరైనా తేల్చిన తర్వాత బయట పెడతామా అని అంటే ఈ రోజుకి దోషులు ఎవరైనా తేలలేదు. దాంతో పాటుగా ఏంటంటే ఏ నెయ్యి శాంపిల్ అయితే పంపించారో ఆ నెయ్యి శాంపిల్ మీద వచ్చిన ఈ ఎన్డీడీబీ రిపోర్టు మరి ఆ కంపెనీకి అప్లై చేసి వాళ్ళని బ్యాన్ చేశారు కదా.
అవును,
ఆ బ్యాన్ చేసిన వాళ్ళని అడల్ట్రేషన్ చేసినందుకు అరెస్ట్ కూడా చేయాలిగా,
చెయ్యాలి కదా సార్.
అదెందుకు చేయలేదు అనే దాని మీద కూడా అక్కడ కొన్ని అనుమానాలు వస్తాయి. అంటే మొత్తం అటు ఇటు తీసుకొచ్చి బీజేపీ పార్టీకి జగన్మోహన్ రెడ్డికి మధ్యలో ఉన్న సంబంధం ఎంత అనే దగ్గరకు వచ్చి ఆగుతుంది మొత్తం. ఈరోజు చాలా మంది రాజకీయ విశ్లేషకులు జగన్మోహన్ రెడ్డితో బీజేపీ సంబంధాలు ఏమి లేవు, తెగతెంపులు చేసేసుకున్నారు వాళ్ళు అని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఇలాంటి అంశాలు తెరపైకి వచ్చిన ప్రతిసారి కూడా వాళ్ళిద్దరి మధ్య ఉండే బంధం ఏమిటనేదే బయటకు తీసుకురాబడుతుంది.
అదే సార్, ఈ కల్తీ నెయ్యి వ్యవహారం ఏదైతే ఉందో, పంది కొవ్వు ఇవన్నీ వాడుతున్నారని చెప్పి రకరకాల వాదనలు వైసీపీ వాళ్ళు మేం చేసామని, మేం చేయలేదంటే మేం చేయలేదు, మీ ప్రభుత్వంలోనే జరిగిందని వాళ్ళు, మీ ప్రభుత్వంలోనే జరిగిందని వీళ్ళు, ఏదేమైనప్పటికీ కూడా నష్టపోతుంది భక్తులే, విలపిస్తుంది భక్తులే. కాబట్టి దీని మీద ఎంత తొందరగా నిర్ణయం తీసుకొని ఈ ఇష్యూని ఇంతటితో ఆపేస్తే అంత మంచిదని అందరం కోరుకుందాం sir. Thank you sir.
Thank you.